ఏంటక్కో ఫస్ట్ ఫస్ట్గా ఆకులు చూపిస్తున్నారు అనుకుంటున్నారా ఫ్రెండ్స్? ఏం లేదు ఫ్రెండ్స్, ఈరోజైతే నేను బిర్యానీ అయితే చేస్తున్నాను. అందుకు పుదీనా కొత్తిమీర తీసుకున్నాను. ఇప్పుడైతే పక్కన నిమ్మకాయ అన్నమాట. నేనైతే బిర్యానీకి కావాల్సిన బిర్యానీ సామాన్లన్నీ వేగించుకున్నాను అనమాట. ఇప్పుడైతే నిమ్మకాయ పిండుకుంటున్నాను. నిమ్మకాయ పిండుకోవడం వల్ల ఏంటంటే రైస్ పొడి పొడిగా వస్తుంది, రైస్ అనేది అంటుకోదన్నమాట. Welcome to our channel Raghava Shyam. మనం మరిన్ని మంచి మంచి వీడియోలన్నీ మీరు చూడాలనుకుంటుంటే మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మరి మరిన్ని వీడియోలు అయితే మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే వస్తుంది. మన వీడియోలు నచ్చితే లైక్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్, లైక్ చేయండి. నేనైతే పక్కనైతే రైస్ అయితే నానబెట్టుకున్నాను అనమాట. చూసారు, ఒక హాఫ్ అన్ అవర్ ముందు కడిగి శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్నాను. ఇలా నానిపోయాయి అనమాట రైస్ అయితే. ఇప్పుడైతే పక్కన చికెన్ అయితే కుక్ చేస్తున్నాను. లెగ్ పీస్ అంటే కొంచెం లావుగా ఉంటుంది కదా ముక్క, అది కుక్ అవ్వాలనేసి నేనైతే పక్కన కుక్ చేస్తున్నాను. మన ఛానల్లో మనం మన ఓల్డ్ వీడియోస్ అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. మన ఛానల్కి వెళ్ళి అన్నీ చూడండి. నచ్చిన వీడియోకి అయితే లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇద్దరు చూస్తున్నారా, బిర్యానీ అయితే రెడీ అవుతుంది అన్నమాట. ఇప్పుడైతే నేను లెగ్ పీసెస్ అయితే కుక్ చేస్తున్నాను. కుక్ అయిన తర్వాత మనం రైస్ అయితే వేసుకుందాం. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. ఎందుకంటే బిర్యానీ తినబోతున్నాం కదా, అందుకని బాగానే ఉంటాము. మీ ఇంట్లో మీరు బిర్యానీ తిని చేసుకొని ఎన్ని రోజులైందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే కొంచెం కారం అయితే వేసుకున్నాను. తర్వాత అయితే ఇప్పుడు రైస్ వేసుకుందాము. మన వీడియో చూస్తున్న వాళ్ళందరూ అయితే మన వీడియోస్ ఏ ఊరు వరకు వెళ్ళాయని నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. ఖచ్చితంగా మీ ఊరు పేరు అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే మా ఊరికి దగ్గరలో ఏ ఊర్లో అన్నా ఉన్నారంటే మా బిర్యానీని అయితే మీకు ఖచ్చితంగా పంపించడానికి ట్రై చేస్తాను. అందుకనేసి నా బిర్యానీ మీకు కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అబ్బా మీ ఊరు పేరు. ఓకేనా? ఎంతమంది కామెంట్ చేస్తారో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇంకేముంది, నెక్స్ట్ లెవెల్ బియ్యం వేసుకుంటున్నాను. బియ్యం వేసుకొని కూడా కొంచెం బాగా కలుపుకోవాలన్నమాట. నేనైతే నేను ఎంత క్వాంటిటీ చేయాలనుకున్నానో అందుతో కొలత అయితే తీసుకున్నాను. మీరు ఎంత చేయాలనుకుంటారో నాకు తెలియదు కాబట్టి మీ కొలత ప్రకారం వాటర్ అయితే వేసుకోండి. నేనైతే వాటర్ వేసేసుకున్నాను అనమాట. సరిపడా నీళ్ళు పోసుకున్నాను. చూసారా మన ముక్కలు ఎలా కనిపిస్తుందో, మన బిర్యానీ కలర్ కూడా కలర్ఫుల్గా ఉంది కదా ఫ్రెండ్స్. ఇంకొంచెం కలర్ఫుల్ చేయడానికి నేనైతే ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేస్తున్నాను. మీరైతే వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. నేనైతే కలర్ బాగుంటుందని అయితే వేస్తున్నాను. అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడైతే బాగా కలుపుకొని పైన అయితే కొంచెం కొంచెం అంటే కొంచెం ఫ్రెండ్స్ ఫుడ్ కలర్ వేసాను. మన ఛానల్ని అయితే ఖచ్చితంగా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన మన వీడియోలకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం పక్కన పెట్టుకున్న కొత్తిమీర పుదీనాని అయితే వేస్తున్నాను. వేసేసాను లాస్ట్ కానీ.
ఇప్పుడు దాకా అయితే గ్యాస్ మీద చేశాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను కట్టెల పొయ్యి మీదకి అయితే టర్న్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కువ మొత్తం కదా, గ్యాస్ మీద అయితే చేయలేము అన్నట్టు ఊరికే వేగించుకొని గ్యాస్ మీద బయట పొయ్యి మీద అయితే చేశాను. ఇప్పుడు మనం బిర్యానీ చూస్తున్నారా, కట్టెల పొయ్యి మీద చేసిన లెగ్ పీస్ బిరియాని ఎమ్మె ఎమ్మీగా ఉంటుంది. టేస్ట్ అయితే వేరే లెవెల్ ఫ్రెండ్స్. మీరు కూడా కట్టెల పొయ్యి మీద ఒకసారి ట్రై చేయండి. అంతే ఫ్రెండ్స్, ఇంకేముంది, మన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేనైతే ప్లేట్లో సర్వ్ చేసుకుంటున్నాను. బిర్యానీ, రైతా, ఆనియన్, నిమ్మకాయతో బిర్యానీని అయితే టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందని. టేస్ట్ చేశాను, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరొక మంచి వీడియోతో కలుద్దాం.